బీసీ కులస్తులందరూ సమరశీల ఐక్య పోరాటానికి సిద్ధం కావాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర రావు పిలుపునిచ్చారు. బీసీల సమస్యల పరిష్కారానికి అడ్డుగా ఉన్న న్యాయ రాజ్యాంగపర అవరోధాలను అధిగమించి సామాజిక న్యాయం సాధించేందుకు అన్ని బీసీ కుల సంఘాలు ఐక్యంగా సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని శంకరరావు పిలుపునిచ్చారు. గవర్నర్పేటలోని ఎంబీవీకే కార్యాలయంలో ఆదివారం జరిగిన రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. బీసీల అన్ని సమస్యలపై ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చిన ఐదు వందల మందికి పైగా ఉన్న బీసీ ప్రతినిధులు విస్తృతంగా చర్చించారు. ప్రధానంగా పదహారు అంశాలపై చర్చ సాగి ఏకగ్రీవంగా ఆమోదించిన పలు తీర్మానాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు ఉంచారు. ఈ సందర్భంగా కేశవ శంకర రావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జనగణనతో పాటే సమగ్ర కుల గణనను శాస్త్రీయంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జనాభా దామాషా మేరకు బీసీల రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలు చేయాలన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్ని వాగ్దానాలైనా చట్టసభల్లో ముప్పై మూడు శాతం, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలన్నా ముందుగా కుల గణన చేయడం తప్పనిసరి అన్నారు. బీసీల్లో ఏ ఏ కులాల వారు ఎంతెంతమంది ఉన్నారో తెలియకుండా ఏ మేరకు రిజర్వేషన్లు అమలు చేయాలో తెలియదన్నారు. న్యాయ రాజ్యాంగపర ఆటంకాలు రాకుండా సమగ్ర కుల గణన జరగాలన్నారు. బీసీ రిజర్వేషన్లో కూడా అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం జరగాలంటే ఏబీసీడీలుగా వర్గీకరించాల్సి ఉందన్నారు. సుప్రీంకోర్టు బీసీలకు రిజర్వేషన్ పరిమితిని యాభై శాతం కంటే అధిగమించేలా మరో చట్టం చేయాల్సి ఉందన్నారు. అందుకు పార్లమెంటుచే రాజ్యాంగ సవరణలు జరగాలన్నారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లు రాజ్యాంగం షెడ్యూలు తొమ్మిదిలో పెట్టించాలన్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా స్థానిక సంస్థల ఎన్నికల గడువు ముగుస్తున్నందున ఆరు నెలలు అటు ఇటుగా ఎన్నికలు నిర్వహించుకునే వెసులుబాటు ఉందన్నారు. ఈ మొత్తం ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు చట్టబద్ధ రిజర్వేషన్లు అమలు జరపాలన్నారు. రాష్ట్ర ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్ను ఎన్నుకున్నందుకు బీసీల ఆకాంక్ష మేరకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి పెంచి బీసీలకు సామాజిక న్యాయం అందించాలని శంకర రావు డిమాండ్ చేశారు. అదేవిధంగా జనాభాలో సగానికి పైగా ఉన్న ఓబీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలన్నారు. ఓబీసీ సబ్ ప్లాన్ రూపొందించి ఆ మేరకు బడ్జెట్లో కేటాయింపులు జరిపి ప్రత్యేక నోడల్ ఏజెన్సీ ద్వారా సక్రమంగా అమలు జరపాలన్నారు. అలాగే ఓబీసీ మహిళలకు సబ్ కోటా కేటాయిస్తూ చట్టసభల్లో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ చట్టాన్ని సవరించి అమలు చేయాలన్నారు. ఎన్నికల వాగ్దానం మేరకు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం చేసి వెంటనే అమలు జరపాలన్నారు. అలాగే మరో ఎన్నికల వాగ్దానం యాభై ఏళ్లకే బీసీ ప్రజలకు వృద్ధాప్య సామాజిక పెన్షన్ను కూడా వెంటనే అమలు చేయాలని తెలిపారు.
ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చినటువంటి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా అనుబంధ సంఘాలు, రాష్ట్ర కార్యవర్గం కూడా సమావేశమయ్యి భవిష్యత్తు కార్యాచరణ ఒక క్రమంలో తీసుకోబోయేటువంటి పరిస్థితుల్లో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత ఎన్నికల్లో బలహీన బడుగు వర్గాలకి సంబంధించినటువంటి అనేక హామీలు కూడా ఇవ్వటం జరిగింది. ఆ హామీలు నెరవేర్చాలని చెప్పని మేము ఈ యొక్క సభలు సమావేశాలు పెట్టుకునేటువంటి పరిస్థితిని ప్రభుత్వాలు మాకు కల్పిస్తూ ఉన్నాయి. ఇది సరైనటువంటి న్యాయం కాదు. మా వాటా మాకు రావాలనే ఉద్దేశంతోనే మేము పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితిని మీరే కల్పిస్తూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో మరి నేను ఒక బీసీని అని చెప్పుకుంటా ఉన్నారు. అయ్యా, మరి బీసీ అనుకున్నప్పుడు చట్టసభల్లో మరి అదేవిధంగా మహిళా రిజర్వేషన్ కానీ, చట్టసభల్లో కానీ మరి ఎవరికీ లేనటువంటి క్రిమిలేయర్లు కానీ, బీసీ మంత్రిత్వ శాఖను కానీ, మరి బీసీ సప్లాన్లో నిధులు కానీ ఇవన్నీ కూడా మీరు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మండల సిఫార్సు చేయాలని కూడా అనేక సందర్భాల్లో ధర్నాలు, రాస్తారోకోలు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. మీరు పాలకులుగా ఉండి మా యొక్క మరి బలహీన వర్గాల సంక్షేమం కోసం అనేక పథకాలు మీరు చేపట్టాల్సినటువంటి పరిస్థితుల్లో మాకు రావాల్సినట్టు మేము ఎవరు కూడా యాచించాల్సిన అవసరం లేదు. రాజ్యాంగబద్ధంగా మాకు సంక్రమించినటువంటి హక్కులను మేము కాపాడుకోవటానికి ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితిని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇవాళ యాభై శాతం సీలింగ్ అని చెప్పని న్యాయమూర్తులు చెబుతున్నారు. ఎక్కడ ఏ రాజ్యాంగంలో కూడా యాభై శాతం దాటకూడదన్నటువంటి ఎక్కడ విషయం కూడా లేనటువంటి మరి రాజ్యాంగం వేరు, న్యాయమూర్తులు న్యాయస్థానాలు వేరు. కాబట్టి మా యొక్క హక్కులు కాలరాస్తాకి మీరు సరైనటువంటి విధానం కాదు. మండల సిఫార్సులు ఏదైతే ఆ రోజున మండల సిఫార్సు చేశాడో ఆ సిఫార్సులను కూడా మేము అమలు చేయాలని చెప్పని ఈ ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చారు. నేను రాగానే కులగణాంకాలు చేసి స్థానిక సంస్థల్లో జనాభా నిష్పత్తి ప్రకారంగా మీకు రిజర్వేషన్ కల్పిస్తామన్నారు.